స్థానిక రెవెన్యూ భవనం ఏలూరు నందు ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ Eluru జిల్లా ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో ప్రెసిడెంట్గా K Ramesh Kumar, deputy tahsildar, tahsildar office Eluru urban, associate ప్రెసిడెంట్గా G Vijay Kumar Raju, tahsildar, tahsildar office Eluru rural, vice president K Challanna Dora, vice president K Ravichandrarao, vice president M Someswararao, vice president P Madhavi, secretary A Pramod Kumar, organising secretary CH Yashwant, sports and cultural secretary B Sandeep Goud, joint secretary CHUV KK Swamy, joint secretary J Srinu Nayak, joint secretary P Nazima Begum, joint secretary M Mallikarjunarao, treasurer R Venkata Rajesh, executive member T Rajaratnakumar, executive member K Narasimharao, state councillor GSP Sekhar Babu అనేవారు ఎన్నికైనట్లుగా ఎన్నికల అధికారి సిహెచ్ వీరాంజనేయ ప్రసాద్ తెలియజేశారు. వరుసగా మూడోసారి జిల్లా రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షులుగా రమేష్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నిక కావడంతో పలువురు ఆయన్ను మరియు సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు.
Sports cultural secretary B Sandeep Goud, joint secretary CHUV KK Swamy. On the occasion of my election to the post of AP Revenue Service Association, Eluru District, swear in the name of God that I shall abide by the Constitution of the Association and sincerely devote my services for the welfare of the association, and I will not undertake or participate in the activities against the association.
వస్తుందా? ఫోటో వచ్చిందా? చూసుకోండి ఒకసారి మళ్ళీ. ఓకే.
కొంచెం దింపు ఉంచావా?
బొప్పరాజు నాయకత్వం, బొప్పరాజు నాయకత్వం. ఇప్పుడు ఎలక్షన్ ఆఫీసర్ గారికి, అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్ గారికి, అబ్జర్వర్ గారికి చిన్న చిరు సత్కారం ఉంది. అన్న, అందరూ వెనక్కి వచ్చారా? అన్న, ఒకసారి.
నేను ఓకేనా? అందరూ వెనక్కి రండి, మనందరం గ్రూప్ ఫోటో దిగుతాం. ఈరోజు మన ఏలూరు రెవెన్యూ భవన్లో జరిగిన రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ ఏలూరు జిల్లా ఎన్నికలు ఇవాళ యునానిమస్గా జరగడం జరిగింది. మొత్తం ఏదైతే 16 పోస్టులు ఉన్నాయో 16 పోస్టులు ఒక్కొక్క పోస్టుకు ఒక్కొక్క నామినేషన్ రావడం వల్ల ఇవాళ యునానిమస్గా మాకు గెలిపించిన జిల్లాలోని రెవెన్యూ ఉద్యోగులందరికీ కూడా పేరు పేరున అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇది వరుసగా మేము మూడోసారి కూడా వరుసగా మమ్మల్ని గెలిపించిన జిల్లాలో ఉన్న రెవెన్యూ ఉద్యోగులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జిల్లాలో ఉన్న రెవెన్యూ ఉద్యోగులు వీఆర్ఏ నుంచి అదేవిధంగా తహసీల్దార్ వరకు, డిప్యూటీ కలెక్టర్ వరకు ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రతి సమస్యను కూడా ఉద్యోగుల పక్షాన అండగా ఉంటామని, ఆ సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా జిల్లా స్థాయిలో సమస్యలు ఉంటే కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్, డిఆర్ గారు తీసుకెళ్తాం. ఒకవేళ రాష్ట్ర స్థాయిలో ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని మన సీసీఎల్ మేడం, మన రాష్ట్ర అధ్యక్షులు బొప్పరాజన్న నాయకత్వంలో మన ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ గారి దగ్గరికి కానీ, అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి స్టేట్ లెవెల్లో కూడా ఇష్యూలు ఉంటే కూడా సాల్వ్ చేస్తామని తెలియజేస్తూ మరొకసారి మమ్మల్ని నామస్ గెలిపించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మా సెక్రటరీ ప్రమోద్ ఒక నిమిషం మాట.
మీడియా మిత్రులందరికీ నా వందనాలండి. నా పేరు A Pramod Kumar, AP revenue services Eluru జిల్లా సెక్రటరీగా మరొకసారి మరి ఎన్నికవడం జరిగింది. మరి నన్ను ఈ పదవిలో ఎన్నిక కాబడడానికి కృషి చేసిన జిల్లాలో ఉన్న రెవెన్యూ ఎంప్లాయీస్ అందరికీ, నా సోదర సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వరుసగా ఇది మూడోసారి అండి. మూడోసారి కూడా నా మీద నమ్మకం ఉంచి నన్ను సెక్రటరీగా నిలబెట్టినందుకు నాకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మరి రమేష్ అన్న నాయకత్వంలో జిల్లాలో ఉన్న రెవెన్యూ ఎంప్లాయీస్ అందరూ సమస్యలపై పోరాటం చేస్తామని, అలాగే వారి సమస్యలపై కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సమస్యలు పరిష్కరించేలాగా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.